మంచిర్యాల జిల్లాలోని అన్ని మండలాల్లో ఉన్న సెంటర్లు తిరుగుతూ రైతుల కష్టాలను తెలుసుకుంటున్నామని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తెలిపారు. అకాల వర్షాలతో ధాన్యం తడిసిన మాట వాస్తవమేనని, అయినప్పటికీ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తూ రైతులకు నష్టపరిహారం అందించడానికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందని అన్నారు. నూట ఇరవై ఐదు వేల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని, అందుకు గాను రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న అబద్ధపు ప్రచారాలను ప్రజలెవరూ నమ్మడం లేదని, వారి పాలన కాలంలో రైతులు ఎన్నో కష్టాలు పడ్డారని వివేక్ వెంకటస్వామి అన్నారు.
దాన్ని కూడా మేము నష్టపరిహారం ఇస్తాము. రైతులకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాదని చెప్పి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కేసీఆర్ వరి వేస్తే ఉరి ఉరి అని చెప్పి ఆయన రైతుల వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ప్రొక్యూర్మెంట్ కూడా చాలా ఇబ్బంది అయింది. అప్పుడు ప్రొక్యూర్మెంట్ సరిగా కాకున్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యే లేడు, ఎవరు లేరు. కానీ టీఆర్ఎస్ నాయకులు వారు అందరు కూడా ఇప్పుడు చూస్తున్నాం, నేను అన్ని సెంటర్లో పోయి వచ్చిన ఇప్పుడు ఆస్ ఆస్నాదు, ఒక్కపల్లి మన సెంటర్లు చూసినప్పుడు అక్కడ ఎక్కడ కూడా లారీలు వెయిటింగు ఏమైనా ఇబ్బందికరమైన విషయం కనబడలేదు. సుల్తానాబాద్లో అప్పుడు నేను అమెరికాకి ట్రీట్మెంట్ కోసం పోవడం జరిగింది. ఇక్కడ నుంచి కొన్ని లారీలు పెద్దపల్లి రైస్ మిల్స్లో కూడా వారు ఒప్పుకుంటే బాగుంటుంది, ఈ ప్రెషర్ ఏదైతే ఉందో, ఎందుకంటే.